Mahalayam పితృదేవతారాధన. ఉదాహరణకి ఆ తల్లిదండ్రులు మరణించినటువంటి సంవత్సరంలో సంవత్సర విమోకం కాకుండా mahalayam వస్తే పెట్టాలా వద్దా? కొంతమంది సందేహం కలుగుతుంటుంది. పెట్టకూడదు. ఎందుకని అంటే సంవత్సర విమోకం అంటే సంవత్సరీకం అని వ్యవహారంలో వ్యవహరిస్తుంటారు. ఆ సంవత్సర కాలం అయ్యే వరకు వీరికి దైవత్వం సంభవించదు పూర్తిగా. అందుకని సంవత్సరం అయిపోయిన తర్వాతనే మనం ఆ మహాలయ పక్షంలో పెట్టాల్సి ఉంటుంది. అలాగే పుష్కరాల్లో పెట్టచ్చా పెట్టకూడదా అని కూడా సందేహం కలుగుతుంటుంది. అది కూడా సంవత్సరం విమోకం అయిన తర్వాత పెట్టాలి, ముందు పెట్టకూడదు. అలాగే కొంతమందికి ఏమవుతుంటుందంటే, ఇప్పుడు ఉదాహరణకి mahalaya amavasya ఉందనుకోండి, ఆ రోజు చేయాల్సినటువంటి కార్యక్రమాలు అలాగే దర్శశ్రాద్ధం అనేది ఒకటి, మహాలయపక్షం అనేది ఒకటి పెడుతుంటారు. ఆ రెండు పెట్టేటప్పుడు ముందు దర్శశ్రాద్ధం పెట్టి తర్వాత మహాలయపక్షం పెట్టాలి. కొన్ని సందర్భాలలో తండ్రి యొక్క ఆబ్దికం వచ్చింది, mahalaya amavasya నాడే ఏదో తల్లి యొక్క మాసికం వచ్చింది, మళ్ళీ మహాలయ శ్రాద్ధం ఒకటి ఉంది, దర్శ శ్రాద్ధం ఒకటి ఉంది. ఇట్లా వీటి యొక్క క్రమం ఆచరించాలి అంటే ఈ నాలుగింటిని దేన్ని మానకూడదు. మొదట ఆబ్దికాన్ని ఆచరించాలి, తర్వాత మళ్ళీ స్నానం చేసి మళ్ళీ వంట వండి మాసికం నిర్వహించాలి, ఆ తర్వాత దర్శశ్రాద్ధం నిర్వహించాలి, తర్వాత మహాలయ శ్రాద్ధం నిర్వహించాలి. లాగా ఇప్పుడు పదిహేను రోజులు మహాలయ శ్రాద్ధం పెట్టాలి అనుకున్నాడు ఒకడు. పెట్టాలి అనుకుంటే మధ్యలో ఎవరిదో ఆబ్దికం వచ్చింది, అప్పుడు ఆబ్దికం ముందు పెట్టి మహాలయ శ్రాద్ధం తర్వాత పెట్టాలి. కొంతమంది దేవతార్చన చేయవచ్చా చేయకూడదా అని భావన చేస్తుంటారు. దేవతార్చన మామూలుగా రోజు చేసేటువంటి దేవతార్చన చేసుకోవాలి, కానీ నివేదన చేయకూడదు. ఆ బ్రాహ్మణులకు ఆపోసన వడ్డించిన తర్వాత నివేదన చేసి వేరే దేవతకు సంబంధించినటువంటి విస్తరి విడిగా వేస్తారు, అక్కడ నివేదన చేసి ఆ తర్వాత అమృతమస్తు అమృతోపస్తరణమసి అని ఆ ఉపాసన ఇవ్వాలి. అలాగే మనకు ఆ పితరులను కొంతమంది ప్రశ్నిస్తుంటారు ఆమెని, ఎప్పుడు ఆబ్దికాలు పెట్టేటప్పుడు mahalayam కూడా పెట్టాలా అని. పెట్టాలి. ఎందుకు పెట్టాలి అంటే మామూలు సంవత్సరంలో షణ్ణవతి శ్రాద్ధములు అనే పేరుతో తొంభై ఆరు ఉన్నాయి, వాటిలో భాగంగానే ఇవన్నీ వస్తాయి, mahalayam కూడా. ఈ శ్రాద్ధములన్నీ కూడా శ్రద్ధగా ఆచరిస్తే ఏమవుతుంది అంటే మహాత్ములు జన్మిస్తారు మన వంశంలో. మీకు దానికి గుర్తుగా ప్రపంచ చరిత్రను గమనించవచ్చు. తొంభై ఐదు శాతం వ్యాపించినటువంటి మిగిలిన ప్రపంచంలో ఎక్కడా లేని మహాత్ములు ఈ ఐదు శాతం భారతీయుల్లోనే జన్మించారు. అంతేకాదండి, నేటికి కూడా పాశ్చాత్య పద్ధతులను అనుసరిస్తూ వాటి వెంట పడుతూ ఉన్నటువంటి సమయంలో కూడా మిగిలిన దేశాల్లో ఉండేటువంటి పుత్ర సౌఖ్యం కంటే భారతీయమైన పుత్ర సౌఖ్యం చాలా చాలా ఎక్కువ.